నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ప్రస్తుతం తెలంగాణలో నడుస్తున్న హాట్ టాపిక్స్ తీసుకుంటే మెయిన్ హెడ్లైన్స్లో ఉన్న హాట్ టాపిక్ ఏంటి అని అంటే కనుక ఎవరైనా చెప్పేది గత 2-3 రోజుల నుంచి నడుస్తున్నది ఏంటి అంటే హెచ్సియు ఉదంతం. ఇప్పుడు అసలు హెచ్సియు గురించి తీసుకుంటే కనుక అక్కడ స్టూడెంట్స్ చేసే ప్రొటెస్ట్ మారుమ్రోగిపోతుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. అక్కడ హెచ్సియులో ఏదైతే 400 ఎకరాల భూమిని ప్రభుత్వం తీసుకుని కంపెనీలకు ఇవ్వాలని చూస్తుందో దానిని స్టూడెంట్ యూనియన్స్ కావచ్చు, లేకపోతే రాజకీయ పక్షాలు కావచ్చు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయని చెప్పాలి. ఆ వ్యతిరేకతకే ఈ నినాదాలు, నిరసనలు హోరెత్తిపోతున్నాయి. పైగా స్టూడెంట్స్ ఎవరైతే ఈ హెచ్సియులో ఉన్నారో వాళ్ళకి మద్దతుగా రాజకీయ పక్షాలు కూడా నిలిచాయి. అటు సిపిఐ, సిపిఎం వీళ్ళు కావచ్చు, లేకపోతే ఇక్కడ ప్రతిపక్ష పార్టీ BRS మద్దతు ఇవ్వటం కావచ్చు, అలాగే BJP కూడా మద్దతు ప్రకటించడం కావచ్చు. ఏదైనా చూసుకుంటే కూడా ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా హెచ్సియు విషయంలో ఏదైతే నిర్ణయం తీసుకుందో revanth reddy సర్కారు, దానికి వ్యతిరేకంగానే నినాదాలు హోరెత్తుతున్నాయని చెప్పొచ్చు. అయితే ఈ హెచ్సియు విషయంలో స్టూడెంట్స్ ఏమంటున్నారు? అసలు ఇప్పుడు ప్రస్తుతం ఇంటర్నెట్లో ఈ హెచ్సియు 400 ఏకర్స్కి సంబంధించి ఎటువంటి ఇమేజెస్ అలాగే ఫొటోస్ వైరల్ అవుతున్నాయి, వీడియోస్ వైరల్ అవుతున్నాయి అనేది ఒకసారి చూద్దాం మనం. చూసారా, ఇక్కడ ఫోటో కనిపిస్తుంది మనకి. ఒక జింక పిల్ల చనిపోయింది. అక్కడ పైనేమో బుల్డోజర్స్ అన్నీ పెట్టుంచారు. ఈ బుల్డోజర్స్ పెట్టుంచిన ఫొటోస్ని కూడా అక్కడ స్టూడెంట్సే ఆ ఫొటోస్ తీసి బయట పెట్టుండొచ్చు. ఈ జింక పిల్ల చనిపోయిన ఫోటో కూడా చాలామంది చూపరుల్ని కలిచివేస్తోంది. సో ఈ బుల్డోజర్స్ అన్నీ ఇక్కడ పెట్టి ఉన్నాయి అని లైన్గా పెట్టేసి చదును చేయటానికి రెడీగా ఉన్నాయి అని చెప్పేసి చూపిస్తుంది ఈ ఫోటో. అండ్ ఇంకొక ఫోటోలోకి వెళ్తే ఆల్రెడీ బుల్డోజర్స్ అన్నీ కూడా, క్రెయిన్లు, బుల్డోజర్స్, ప్రొక్లైనర్స్ అన్నీ కూడా ఆ ల్యాండ్లోకి వెళ్ళి చదును చేయటం మొదలుపెట్టింది. ఈ పక్కన కూడా చూస్తే మనకి పైన ఆ పైప్ లైన్స్ అవన్నీ వేసి ఉన్నాయి కూడా మనం గమనించవచ్చు. మొత్తానికి కూడా ప్రభుత్వం తన పంతాన్ని నెరవేర్చుకునే పంధాలో ముందుకు వెళుతున్నట్టుగా కనిపిస్తోంది అని వీళ్ళంతా వాదిస్తున్న మాట. అయితే అందుకు కారణం ఏంటంటే, వాళ్ళు ఆ మాట చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ కేసుకు సంబంధించి ఈ హెచ్సియులో ఏదైతే 400 ఏకర్స్ ల్యాండ్ ఉందో దీనికి సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ కోర్టులో కేసు వేశారు. ఏప్రిల్ 7వ తారీఖు దగ్గరికి ఆ కేసుని విచారిస్తాము అని చెప్పేసి కోర్టు కూడా విన్నవించడం జరిగింది. అయితే ఇలాంటి టైంలో మరి కోర్టులో కేసు ఉన్నప్పుడు ఎలా బుల్డోజర్స్ని తీసుకొచ్చి చదును చేపిస్తారు అని చెప్పేసి ఇక్కడ స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు అండ్ క్వశ్చన్ చేస్తున్నారు కూడా. అయితే అసలు ఈ ల్యాండ్ విషయాలు, ఈ హెచ్సియుకి ఈ కేటాయించిన భూముల విషయాలు అన్నీ కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అయినా ఇంకొకసారి రిపీట్ చేస్తాను. సో ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఇది హెచ్సియుకి గవర్నమెంటే ఇచ్చింది 1975లో. కానీ నిరుపయోగంగా ఉన్న ల్యాండ్ కాబట్టి, అటవీ భూమి కాబట్టి దీనిని కంపెనీస్కి ఇస్తాము, ఇక్కడ కంపెనీస్ డెవలప్ అవుతాయి, కంపెనీస్ డెవలప్ అయితే ఇక్కడ చాలామందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. కానీ స్టూడెంట్స్ ఏమంటున్నారంటే, ఇక్కడ మీరు కంపెనీస్కి ఇదే ల్యాండ్ ఇవ్వాలా, ఇంకెక్కడ ల్యాండ్ లేదా, ఇంతకన్నా మంచి ల్యాండ్స్ అంటే చాలా నెంబర్ ఆఫ్ వేస్ట్ ల్యాండ్స్ అంతా ఉన్నాయి కదా, సో ఈ ల్యాండ్ మాత్రమే ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. పైగా ఇక్కడ ఉన్న ఏదైతే యూనివర్సిటీ పక్కనే మీరు ఈ కంపెనీస్కి ల్యాండ్ ఇస్తున్నారో ఆ ల్యాండ్కి దగ్గరగా ఈ యూనివర్సిటీస్కి దగ్గరలో ఆ కంపెనీస్ రావటం వల్ల ఈ యూనివర్సిటీ అట్మాస్ఫియర్ కూడా స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉందని చెప్పేసి కొన్ని రాజకీయ పక్షాలు కూడా వాదిస్తున్నాయి. మొత్తానికి ఇంకొకటి ఏంటంటే, ఇంత పెద్ద మొత్తంలో ల్యాండ్ ఏదైతే అటవీ భూమి ఉందో దాన్నంతా ఇప్పుడు చదును చేసేసి ఇంకొక చోట హెచ్సియుకి ల్యాండ్ ఇస్తామని చెప్తున్నారు. అలా కాకుండా హెచ్సియుకి దీనికి దగ్గరలోనే ఇప్పుడు ఏదైతే 400 ఎకర్స్ ల్యాండ్ ఉందో దానికి దగ్గరలోనే 397 ఎకర్స్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ ఇవ్వచ్చు కదా, ఇదే ఎందుకు పంతం కొద్దీ తీసుకోవటం, ఇదే ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొంతమంది రాజకీయ నాయకులు క్వశ్చన్ చేస్తున్నారు. ఈ క్వశ్చన్ చేసే క్రమంలోనే BJP నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు Congress పార్టీ విధానాన్ని. సో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్స్కి ఏదైతే ధర్మేంద్ర ప్రధాన్ ఉన్నారో కేంద్ర మంత్రి, ఆయనకు కూడా కంప్లైంట్ అంటే వినతి పత్రం లాగా ఇవ్వటం జరిగింది. అలాగే BJP రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ కూడా దీనిని 0 అవర్లో రాజ్యసభలో దీని గురించి ప్రస్తావించారు. ఇక్కడ జరుగుతున్న మొత్తం తంతు అంతా కూడా ఆయన అక్కడ ప్రస్తావించడం జరిగింది. అయితే స్టూడెంట్స్ ప్రొటెస్ట్ ఎలా ఉందనేది మనం ఒక్కసారి చూద్దాం. చూడండి, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, సో ఏదైతే అర్ధరాత్రి కూడా వీళ్ళు ఆగకుండా తెలంగాణ గవర్నమెంట్లో అధికారులు ఆగకుండా ఆ ల్యాండ్ని చదును చేసే ప్రక్రియ కొనసాగిస్తున్నారు అని స్టూడెంట్స్ చెప్తున్నారు. దానికి సాక్ష్యంగా అక్కడ స్టూడెంట్స్ అయి ఉండొచ్చు, లేకపోతే రిపోర్టర్స్ వివిధ సంస్థలకి సంబంధించిన పత్రికా సంస్థలకి సంబంధించిన లేదా వార్తా సంస్థలకి సంబంధించిన రిపోర్టర్స్ తీసి ఉండొచ్చు. మొత్తానికి వీడియోస్ మాత్రం ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. చూడండి, అక్కడ బుల్డోజర్స్ క్లియర్గా ఆ ల్యాండ్ అంతా చదును చేసే వీడియోస్ని మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఇలా కోర్టులో కేసు ఉండగానే ఎందుకు ఇలా చేయాల్సి వస్తుంది అని చెప్పేసి వాళ్ళంతా క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇక్కడ చూస్తే స్టూడెంట్స్ అంతా కూడా HCU యూనివర్సిటీలో ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఆ వీడియో మనం చూస్తున్నాం ఇప్పుడు.
అండ్ ఇక్కడ కూడా వాళ్ళని ప్రొటెస్ట్ చేసే వాళ్ళని పోలీస్ ఫోర్స్ని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్న వీడియోస్ కూడా ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. మొత్తాన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసి కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీంట్లో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ జెండా మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాము. స్టూడెంట్స్తో పాటుగా స్టూడెంట్స్కి మద్దతుగా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ప్రొటెస్ట్ చేస్తున్న అంశాన్ని మనం చూస్తున్నాం. సో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకి తరలిస్తున్నారు పోలీసులు. వీరికి మద్దతుగా సినీ నటి రేణు దేశాయ్ కూడా తన వాదనను వినిపించారు. అయితే ఆవిడ ఏమన్నారు అనేది ఒక్కసారి ఆవిడ మాటల్లోనే మనం విందాం.
నమస్కారం. This is a public heartfelt request to our Honorable Chief Minister Revanth Reddy గారు. నాకు 2 డేస్ క్రితము ఆ HCU గురించి తెలిసింది. కనుక్కున్నాను కొన్ని విషయాల గురించి. That's why making this video. Sir, I'm requesting you as a mother, ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తాను. నేను ఎలాగైనా 44 అయిపోయాను, నేను ఎలాగైనా రేపు మాపు పోతాను. I'm old, but for my kids and all our kids, for their future, we need oxygen, we need water. Yes, development is 100% necessary. There is no doubt we need our IT parks, we need our tall skyscrapers, we need our buildings. But ఈ ఒక్క 400 acres కుదిరితే ఏదైనా, if there is any possibility, if we can stop it, I'm begging you as a citizen of your state, of your city, sir, ఏదో ఒకటి ట్రై చేయండి sir, please, if you can. మనకి మన దగ్గర ఇంకా చాలా, I think we have thousands of barren land which we can develop. You guys are senior than me, you guys are more, I'm nobody in front of you. అంటే మీ ముందు నేను, you guys all experts in this, but ఒక తల్లిగా ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక పర్సనల్గా నేను నాకు దీంట్లో ఇది లేదు, because as I said, I'm old now. Please ఒక్కసారి ఆలోచించుకోండి. Yes, development is necessary, I'm not saying no. We're all here because of the developed cities, but ఆ 400 acres కాకుండా, because we definitely need oxygen, we need trees, sir, we need our ecosystem around us. Please, please rethink. It's a heartfelt request to all the officers, all the ministers. As a mother, I'm requesting you, please try to rethink this. If it is possible, it would be a great, huge help, and it's like we'll have a lot of gratitude for you, sir. Thank you.
So నేను ఒక సిటిజన్ గాను లేకపోతే ఒక ఏదో హక్కున్న మహిళగాను కాదు, ఒక తల్లిగా వేడుకుంటున్నాను, బ్రతిలాడుకుంటున్నాను అని చెప్తున్నారు. ఎందుకని అంటే ఈ ల్యాండ్ ఏదైతే ఉందో, ఈ చెట్లు ఏవైతే ఉన్నాయో అవి మన కోసం కాదు, మన భవిష్యత్తు తరాల కోసం అని ఆవిడ రిక్వెస్టింగ్ అడుగుతున్నారు. పైగా ఆవిడేమంటున్నారంటే మీ ముందు నిలుచునేంత అనుభవం కూడా నాకు లేదు, మీరు చాలా సీనియర్స్, మీరు అంతా సర్వం తెలిసిన వాళ్ళు. సో మీరు దీని గురించి ఇంకొకసారి పునరాలోచిస్తారు అని నేను భావిస్తున్నాను. ఒకసారి థింక్ చేయండి. ఈ ల్యాండే కావాలా డెవలప్మెంట్కి కావాలంటే, డెవలప్మెంట్కి ఇవ్వాలంటే డెవలప్మెంట్ ఖచ్చితంగా అవసరమే. డెవలప్మెంట్ లేకుండా మన ముందుకు సాగటం కూడా సాధ్యం కాదు. డెవలప్మెంట్ కోసమైతే తెలంగాణలో వేల కొద్దీ నిరుపయోగంగా పడి ఉన్న భూములు చాలా ఉన్నాయి కదా, వేల ఎకరాలు ఉన్నాయి కదా, వాటిని ఇవ్వండి. ఎందుకని ఈ చెట్లు ఎంత బాగా పెరిగి ఉన్నాయి, వన్యప్రాణులకు ఆవాసంగా ఉన్నాయి, అవన్నీ వాటి స్థావరాలుగా వాటి జీవనం కోసం కొనసాగిస్తున్న ఆ ప్రాంతాలుగా ఉన్నాయి ఆ వన్యప్రాణులకి. సో వాటిని ఎందుకు డిస్టర్బ్ చేయటము, వాటిని డిస్టర్బ్ చేయకుండా వేరే చోట ల్యాండ్స్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఆవిడ రిక్వెస్టింగ్గా అడుగుతున్నారు. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది చూడాలి. కేవలం రేణుదేశాయ్ ఒక్కరే కాదు, ఇంకా చాలా మంది కూడా వాళ్ళు ప్రభుత్వానికి ఈ విన్నపం అయితే చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఇది హెచ్సియుది కాదు, ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమే అని చెప్పేసి వాదిస్తూ ఉంది. పైగా అక్కడ ఏవైతే కంపెనీస్కి ప్రభుత్వం ఇవ్వజూపిందో ఆ కంపెనీస్కి ఇస్తే గనక లక్షల్లో వేలల్లో లక్షల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టే మేము ఇస్తున్నాం. కానీ మాకు మొండిగా వెళ్లాల్సినంత అవసరము లేదు, మొండి వైఖరి ప్రదర్శించాలనే కోరిక మాకు కూడా లేదు అని గవర్నమెంట్ తన వాదన వినిపిస్తోంది. అసలు దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే క్రమంలోనే revanth reddy, cm revanth reddy నిన్న మంత్రులు ఎవరైతే దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఉన్నారు, అలాగే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఉన్నారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, సీతక్క గారు ఉన్నారు. వీళ్ళందరితోటి నిన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. వీళ్ళందరితో పాటుగా రెవెన్యూకి సంబంధించిన ఉన్నతాధికారులు, అలాగే అటవీ భూములకు సంబంధించిన ఉన్నతాధికారులు, వీళ్ళందరితోటి కూడా మీటింగ్ అరేంజ్ చేసుకుని చాలా కూలంకషంగా ఈ ల్యాండ్స్ గురించి, ఈ ప్రొటెస్ట్ గురించి, వీటన్నిటి గురించి పూర్తి వివరాల గురించి మాట్లాడుకున్నారు. అలాగే దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ హెచ్సియులో ఏదైతే ల్యాండ్ ఉందో, వివాదాస్పద భూమి ఉందో, ఇప్పుడు వివాదానికి కారణమైందో ఆ భూమి గురించి కూడా పూర్తిగా తెలుసుకుంటాం జరిగింది. మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది మాత్రం వెయిట్ చేయక తప్పదు. కానీ ఇప్పటి వరకైతే హెచ్సియు మాత్రం రణరంగంగా ఉంది. మనం ఆల్రెడీ వీడియోస్లో చూసాము, స్టూడెంట్స్ ప్రొటెస్ట్ అంటే పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్తున్న వాళ్ళని తీసుకెళ్తున్నప్పటికీ ఇంకా స్టూడెంట్స్ వచ్చి ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నారు. వివిధ పార్టీల వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసిన నాయకులని కార్యకర్తలు మాత్రం, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మాత్రం వచ్చి హెచ్సియు దగ్గర ప్రొటెస్ట్ ని కొనసాగిస్తూనే ఉన్నారు. నాయకుల్ని హౌస్ అరెస్ట్ చేయొచ్చేమో కానీ కార్యకర్తల్ని హౌస్ అరెస్ట్ చేయడం కష్టం అని చెప్పేసి ప్రూవ్ చేస్తున్నారు.
సో మరి గవర్నమెంట్ ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందన్నది మాత్రం వేచి చూడాల్సిన అంశమే. మరి హెచ్సియు ల్యాండ్స్ని తీసుకోవటం కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? లేదు హెచ్సియు ల్యాండ్స్ కాకుండా ఆ 400 ఎకర్స్ ల్యాండ్ కాకుండా పక్కన ఉండే 397 ఎకర్స్ ల్యాండ్ ఏదైతే ఉందో దానిని ఇవ్వచ్చు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఏవైతే మాట చెప్తోందో ఆ మాట కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? అసలు ఇవన్నీ కాదు, ఫ్యూచర్ సిటీ దగ్గర ఈ కంపెనీస్కి అంతా కూడా ల్యాండ్ ఇవ్వచ్చు కదా, అక్కడ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేస్తున్నారు అంటున్నారు కదా, సో అక్కడిస్తే ఏమవుతుంది, అక్కడే ఇవ్వచ్చు కదా అని మీరు అనుకుంటున్నారా? లేదంటే అసలు వన్యప్రాణులకు ఆవాసంగా ఉన్న ఈ భూమిని ఏవైతే చెట్లు దట్టంగా ఎదిగి గుబురుగా ఉన్నాయో ఈ ల్యాండ్ అంతా కూడా ఆక్సిజన్ ప్రొడ్యూసింగ్ ల్యాండ్గా ఏదైతే ఉందో దానిని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా, కరెక్ట్ కాదనుకుంటున్నారా? ఈ అన్ని ప్రశ్నలకి సమాధానం మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.